రెండేళ్లలో పూర్తి కావాల్సిన పనులు డెడ్ స్లోగా సాగాయి. అసలు ప్రాజెక్టు పూర్తి కావాల్సిన సమయానికి పనుల్లో వేగానికి పొంతం లేదు. 2016 మార్చి నాటికి ఏ ఏ పనులు ఎంతవరకు పూర్తయ్యాయి, ఆ వివరాలేమిటి?
Earth cum rockfill dam, approach canal, spill channel, pilot channel, 48 గేట్ల స్పిల్వే, ఇవిగాక 960 మెగావాట్ల పవర్ స్టేషన్ పనులు ట్రాన్స్ట్రాయ్కి అప్పగించారు. ఈ పనుల్లో 11,41,03,098 క్యూబిక్ మీటర్ల మట్టి పనులు చేయాల్సి ఉంది. 2016 జనవరి వరకు కేవలం 2,35,04,988 క్యూబిక్ మీటర్ల మట్టిని మాత్రమే తొలగించారు. ఇంకా 8,69,00,000 క్యూబిక్ మీటర్లకు పైగా మట్టిని తవ్వి తీయాల్సి ఉంది. 2016 మార్చి నాటికి స్పిల్ ఛానల్ పనుల్లో 5,95,000 క్యూబిక్ మీటర్ల మట్టి తీయాల్సి ఉంది. 2,66,067 క్యూబిక్ మీటర్ల మట్టి తీసే పనులే జరిగాయి. రోజుకు 1,00,000 క్యూబిక్ మీటర్ల మట్టిని తీయాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టింది. ఈ లక్ష్యాన్ని తర్వాత 2 లక్షలకు పెంచారు. ఏ దశలోనూ కాంట్రాక్ట్ సంస్థ ఈ టార్గెట్ను చేరుకోలేకపోయింది. 2016 మార్చి నాటికి స్పిల్వే పనులను పరిశీలిస్తే ప్రాజెక్టుకే అత్యంత కీలకమైన ఈ స్పిల్వే నిర్మాణంలో 48 క్రెస్ట్ గేట్లను నిర్మించాల్సి ఉంటుంది. అది కూడా అత్యంత లోతుల నుంచి నిర్మించాల్సి ఉంటుంది. 2016 మార్చి నాటికి ఈ నిర్మాణం కోసం భూపరీక్షలు జరిగాయి. ఈ సమయంలో ఇక్కడ జరిగిన పని ఇరువైపులా ఉన్న కొండలను తొలగించారంతే. అప్రోచ్ ఛానల్ విషయానికి వస్తే 30 లక్షల క్యూబిక్ మీటర్ల మట్టి తవ్వాల్సి ఉంది. కానీ కాంట్రాక్ట్ సంస్థ 2016 మార్చి నాటికి కనీసం ఆ పనుల వైపైనా చూడలేదు. ప్రాజెక్టు ప్రధాన ఆనకట్ట నిర్మాణ పనులకు గోదావరి నీళ్లు అడ్డురాకుండా రాళ్లు మట్టితో నిర్మించేదే కాఫర్ డ్యాం. ఈ పనులు 2016 మార్చి నాటికి అసలు ప్రారంభమే కాలేదు.
ఇక 960 మెగావాట్ల విద్యుత్ కేంద్రం ఎడమగట్టుపై విద్యుత్ కేంద్ర నిర్మాణం జరగాల్సి ఉంది. పవర్ స్టేషన్ నిర్మాణం జెన్కో చేపడుతుంది. అయితే దీని నిర్మాణానికి అనుగుణంగా ఫౌండేషన్ ఏర్పాటు చేయాల్సి ఉంది. 2016 నాటికి ఈ పనుల్లో ఎంతమాత్రం పురోగతి కనిపించలేదు. 2016 నాటికి రేడియల్ క్రస్ట్ గేట్ల నిర్మాణం కూడా ప్రారంభం కాలేదు. అలాగే 10 ఏళ్ల కిందటే మొదలై పూర్తి కావలసిన కుడి ఎడమ కాలువల నావిగేషన్ సొరంగ మార్గాల పనులు ఇంకా జరుగుతూనే ఉండటం విశేషం. ప్రధాన రిజర్వాయర్కి కుడి ఎడమ కాలువలు, నావిగేషన్ కాలువలకు మధ్య ఎత్తైన కొండలున్నాయి. వీటిని తవ్వి కాల్వలు తీయటం కంటే సొరంగాలు ఏర్పాటు చేయటమే మంచిదన్న ఉద్దేశంతో రెండు వైపులా సొరంగాలు తవ్వుతూనే ఉన్నారు. రిజర్వాయర్ నుంచి తిరిగి గోదావరిలోనికి పడవలు, స్టీమర్లు వెళ్లేందుకు వాడే ఎడమ నావిగేషన్ కెనాల్ పూర్తి కాలేదు. ఈ పనుల విలువ 77 కోట్ల రూపాయలు. ఒప్పందం కుదిరిన 2 ఏళ్లలో పూర్తి కావలసిన ఈ పనులు ఇంత నత్తనడకన సాగుతున్నాయి. అసలు రెండు సొరంగాల్లో పనులే ప్రారంభం కాలేదు. ఎడమ కాల్వకు సొరంగాలు, హెడ్ రెగ్యులేటర్ల నిర్మాణానికి కలిపి 103 కోట్ల రూపాయలతో సాగాల్సిన ఈ పనుల్లో 17 కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు చేశారు. కుడి కాల్వ వైపు రెండు కొండల్లో రెండు చొప్పున 4 సొరంగాలు నిర్మాణం చేశారు. ఈ పనులు 90% పూర్తయ్యాయి. లైనింగ్ పనులు చేయాల్సి ఉంది. ఇవి 2016 నాటికి ట్రాన్స్ట్రాయ్ పనుల పురోగతి.
తాజాగా పోలవరం పనుల మీద పరిశోధన చేసింది NTv. ఈ పనులు అంత సంతృప్తికరంగా లేవు. కనీసం మట్టి తవ్వకం పనులు కూడా ముందుకు సాగుతున్నట్లు కనిపించడం లేదు. ఈ పనులు ట్రాన్స్ట్రాయ్ వల్ల కాదని గుర్తించి త్రివేణి లాంటి సబ్ కాంట్రాక్టర్లకు కొన్ని పనులు అప్పగించారు. అయినా సరే ఎక్కడ వేసిన సమస్యలు అక్కడే. అంతేనా, టన్నెల్స్ నిర్మాణం సైతం నత్తనడకన సాగుతున్నాయి. విద్యుత్ కేంద్రం గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది. కనీసం పునాదుల తవ్వకం కూడా మొదలు కాలేదు.
2016లో పనుల పరిశీలన చేసిన NTv ఏడాది తర్వాత పోలవరం పనుల వేగమెంతో తెలుసుకునే ప్రయత్నం చేసింది. వారం రోజుల పాటు పోలవరం ప్రాజెక్టు సైట్లో మకాం వేసిన NTv ఏ పని ఎలా జరుగుతోంది, దానిలోని వేగమెంత, అనుకున్న సమయానికి అనుకున్న పనులు జరుగుతాయా లేదా అన్న అంశాలను క్షుణ్ణంగా పరిశీలించింది.
2017 ఏప్రిల్ నాటికి స్పిల్ ఛానల్లో 5,95,00,000 క్యూబిక్ మీటర్ల మట్టి తీయాల్సి ఉంది. ఇప్పటి వరకు కేవలం 3,50,00,000 క్యూబిక్ మీటర్ల మట్టి మాత్రమే తీశారు. అసలు ప్రాజెక్టు మొత్తానికి మట్టి పని ఎక్కువగా చేయాల్సింది ఇక్కడే. ట్రాన్స్ట్రాయ్ చేయాల్సిన ఈ పనుల్లో వేగం లేకపోవడంతో త్రివేణి సంస్థకు సబ్ కాంట్రాక్ట్ ఇచ్చింది ప్రభుత్వం. అప్పటి నుంచి పనుల్లో కొంత వేగం పెరిగినట్టే కనిపించినా అనుకున్న లక్ష్యానికైతే చేరలేదు. ట్రాన్స్ట్రాయ్ బిల్లులు చెల్లించకపోవడంతో ఈ మధ్య 4-5 రోజుల పాటు పనులు ఆగిపోయాయి. వచ్చే ఏడాది జనవరి నాటికల్లా స్పిల్ ఛానల్ పూర్తి చేయాలన్నది లక్ష్యం. జూన్ నుంచి గోదావరికి వరదలొస్తాయి. అంటే ఈ ఏడాది మరో నెల రోజులు మాత్రమే పనిచేసే అవకాశం ఉంటుంది. తిరిగి నవంబర్, డిసెంబర్ నెలల్లో పనులు ప్రారంభించినా సుమారు 2 కోట్ల క్యూబిక్ మీటర్ల మట్టి తీయటం టార్గెట్ రీచ్ కావటం అసాధ్యమే. స్పిల్వే పనులు కూడా ఎంతకన్నా గొప్పగా ఏం సాగటం లేదు. 1128 మీటర్ల పొడవు, 52 మీటర్ల ఎత్తులో నిర్మించే స్పిల్వే పనుల్లో ప్రస్తుతం ఫౌండేషన్ లెవెల్ నుంచి గ్యాలరీ నిర్మాణం జరుగుతోంది. 48 గేట్లు నిర్మించాల్సింది ఈ స్పిల్వేకే. ఇప్పటి వరకు ఎడమవైపు నుంచి 17 బ్లాక్ల నిర్మాణం మాత్రమే మొదలైంది. కుడివైపు నుంచి 5 బ్లాక్ల కాంక్రీట్ మాత్రమే వేశారు. మధ్యలో సముద్ర మట్టానికి 18 మీటర్ల లోతు వరకు గట్టి రాయి పడలేదు. ఇందుకోసం భారీ ఎత్తున తవ్వకాలు చేశారు. ఇక్కడ నిర్మించాల్సిన బ్లాక్ల డిజైన్ల కోసం కేంద్ర జలవనరుల సంఘానికి పంపారు. స్పిల్వేలో 12.5 లక్షల క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ వేయాల్సి ఉంది. నెలకు 1,00,000 క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ వేసేలా సీఎం చంద్రబాబు టార్గెట్ ఫిక్స్ చేశారు. అలా చేస్తే 12 నెలల్లో స్పిల్వే నిర్మాణం పూర్తి చేయవచ్చన్నది సీఎం ఉద్దేశం. అసలు ఈ టార్గెట్ కి జరుగుతున్న పనులకు సంబంధమే కనిపించడం లేదు. రోజుకు 13 నుంచి 1400 క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ మాత్రమే వేయగలుగుతున్నారు అంతే. డిజైన్ల ఆమోదంలో జాప్యం, కాంక్రీట్ వేయటానికి అనువుగా ఫౌండేషన్ సిద్ధం చేయకపోవటం వల్ల అనుకున్న లక్ష్యానికి చేరుకోలేకపోతున్నారు. ఈ ఏడాది నవంబర్ నాటికి గ్యాలరీ బ్లాకుల నిర్మాణం పూర్తి చేయాలన్నది లక్ష్యం. 2018 జూన్ నాటికి స్పిల్వే పూర్తి చేయాలన్నది టార్గెట్. ఈ లక్ష్యాలు అనుకున్న సమయానికి చేరేనా అన్నదే ఇప్పుడు ప్రశ్నార్థకం.
గోదావరి నుంచి స్పిల్వేకి నీటిని మళ్లించడానికి ఉపయోగపడేది అప్రోచ్ ఛానల్. దాదాపు కిలోమీటర్ పొడవున ఉండే ఈ ఛానల్ తవ్వకానికి 1,30,00,000 క్యూబిక్ మీటర్ల మట్టి తవ్వాలి. ఇప్పటికీ 20 లక్షల క్యూబిక్ మీటర్ల మట్టి మాత్రమే తీశారు. మిగిలిన పని 2018 జూన్ నాటికి పూర్తి చేయాలి. కానీ అది సాధ్యమేనా అన్న అనుమానం వస్తోంది. దీన్ని బట్టి అసలు అప్రోచ్ ఛానల్ పనులేవీ జరగనట్టే చెప్పాలి. పోలవరం ప్రాజెక్టు మొత్తంలో కీలకమైంది diaphragm wall. Earth cum rockfill dam పునాదే diaphragm wall. Polavaram project నిర్మాణానికి ప్రధాన ఆనకట్టను పశ్చిమ గోదావరి జిల్లా రామయ్యపేట, తూర్పు గోదావరి జిల్లా నేలకోట మధ్య నిర్మిస్తున్నారు. ఇక్కడ నిర్మించే ఆనకట్టతోనే గోదావరిలో నీటిని నిల్వ చేస్తారు. ప్రధాన ఆనకట్ట నిర్మించే ప్రదేశంలో 450 మీటర్ల మేర ఇసుక మేట వేసింది. అంత లోతు నుంచి పునాది వేయటం సాధ్యమయ్యే పని కాదు. అయితే దీనికోసం జర్మనీ నుంచి గ్రాబర్, ట్రెంచ్ కట్టర్ అనే ప్రత్యేక యంత్రాలు తెప్పించారు. ఈ పనులను L&T జర్మనీకి చెందిన బవర్ కంపెనీ నిర్వహిస్తోంది. 450 మీటర్ల లోతు నుంచి మీటర్ నుంచి పునాది వేసేదే డయాఫామ్ వాల్. ప్రత్యేక యంత్రాలను భూమి అడుగునకు పంపి మరీ తవ్వుతున్నారు. ఈ యంత్రాలు అడ్డుగా ఉన్న ఇసుక, మట్టి, రాళ్లను తొలగిస్తూ గట్టిరాయి తగిలే వరకు వెళతాయి. ఈ సమయంలో తవ్విన ఇసుక, మట్టి మళ్లీ ఆ పునాదిలో పడిపోకుండా బెంటోనైట్ అనే ద్రవాన్ని తవ్వకం జరిగినంతసేపు లోనికి పంపుతారు. ఈ యంత్రం గంటకు 5 మీటర్ల లోతు, సుమారు 3 మీటర్ల పొడవు, 1.5 మీటర్ల వెడల్పుతో 21 క్యూబిక్ మీటర్ల మట్టిని తవ్వి తీస్తోంది. తవ్వకం పూర్తయ్యాక ఆ పునాదిని కాంక్రీట్తో నింపేస్తున్నారు. ఇలా మొత్తం ఆనకట్ట పొడవైన 1440 మీటర్ల పొడవున డయాఫామ్ వాల్ నిర్మిస్తారు. ఈ ఏడాది ఫిబ్రవరి 1న డయాఫ్రమ్ వాల్ నిర్మాణానికి చంద్రబాబు చేతుల మీదుగా పనులు ప్రారంభమయ్యాయి. తొలి విడతగా ఈ ఏడు జూన్ వరకు ప్రస్తుతం గోదావరిలో నీళ్లు లేని పశ్చిమ గోదావరి జిల్లా వైపున 667 మీటర్ల పొడవున డయాఫ్రమ్ వాల్ నిర్మించాల్సి ఉంది. ఇప్పటి వరకు ఈ పని కేవలం 167 మీటర్ల మేర మాత్రమే జరిగింది. మిగిలిన భాగాన్ని గోదావరిలో నీళ్లు తోడిన తరువాత మిగిలిన వైపును కూడా నిర్మిస్తారు. బిల్లుల చెల్లింపులో జాప్యం కారణంగా మధ్యలో కొన్ని రోజుల పాటు బవార్ కంపెనీ పనులను ఆపేసింది. ప్రభుత్వ జోక్యంతో తర్వాత పనులు మొదలైనా ఆ జాప్యం కారణంగా 667 మీటర్ల పొడవైన వాల్ అనుకున్న సమయానికి పూర్తయ్యేలా కనిపించడం లేదు.
ఇక కాఫర్ డ్యాం పనుల సంగతి చూస్తే ఈ పనులు అసలు పూర్తి కానేలేదు. ప్రధాన ఆనకట్ట నిర్మాణానికి గోదావరి నీళ్లు అడ్డు రాకుండా ఉండేందుకు నదికి అడ్డంగా మట్టి రాళ్లతో నిర్మించేదే కాఫర్ డ్యాం. ఈ డ్యాంలో నిలిచే నీళ్లను 2018లో గ్రావిటీతో ఇస్తామని ప్రభుత్వం ప్రకటించింది. కాఫర్ డ్యాం పునాదిగా మొదట్లో మందపాటి ఇసుక రేకులను ఏర్పాటు చేయాలని భావించారు. దాదాపు 30 మీటర్ల లోతున షీట్స్ ఫైల్స్ దించడం సాధ్యం కాదని, ఒకవేళ దించే యత్నం చేస్తే అవి మధ్యలో వంగే ప్రమాదం ఉందని గుర్తించిన అధికారులు ప్రత్యామ్నాయ ఆలోచనలు చేస్తున్నారు. షీట్స్ ఫైల్స్ స్థానంలో ఇసుక మధ్య ఖాళీలు లేకుండా చేసే జెట్ గ్రైండింగ్ పద్ధతిని వినియోగించాలన్నది ఆలోచన. షీట్ ఫైల్స్ స్థానంలో ఇసుక మధ్య ఖాళీలు లేకుండా చేసే జెట్ గ్రౌండింగ్ పద్ధతిని వినియోగించాలనే ఆలోచనలో ఉన్నారు. షీట్ ఫైల్సా జెట్ గ్రౌండింగా అన్నది కేంద్ర జల సంఘం తేల్చాల్సి ఉంది. అది తేలేక గాని కాఫర్ డ్యాం పనులు ప్రారంభం కావన్నమాట. విద్యుత్ కేంద్ర నిర్మాణం. దీని నిర్మాణానికి అవసరమైన ఫౌండేషన్ కోసం 32 లక్షల క్యూబిక్ మీటర్ల రాళ్లు, మట్టి తీయాల్సి ఉంది. కానీ ఇప్పటి వరకు 2 లక్షల క్యూబిక్ మీటర్ల మట్టిని కూడా తీయలేదు. రోజుకు 2.6 లక్షల క్యూబిక్ మీటర్ల మట్టిని తీయాలని టార్గెట్ గా పెడితే కేవలం 1,00,000 క్యూబిక్ మీటర్లను మాత్రమే తీస్తున్నారు. కేంద్రం పోలవరానికి మాత్రమే నిధులిస్తామని చెప్పింది. ఈ విద్యుత్ ప్రాజెక్టును మాత్రం రాష్ట్ర ప్రభుత్వమే నిర్మించుకోవాలి. రేడియల్ క్రెస్ట్ గేట్ల నిర్మాణం శరవేగంతో జరుగుతోంది. మొత్తం 48 గేట్లకు గాను ఇప్పటి వరకు 10 గేట్లు తయారయ్యాయి. మొత్తం పోలవరం ప్రాజెక్టులో అనుకున్న సమయానికి అవుతున్న పనేదైనా ఉంది అంటే అది ఇదే. ఒక్కో గేటు ఎత్తు 20.85 మీటర్లు, వెడల్పు 16 మీటర్లు. ఒక గేటు తయారీకి 325 టన్నుల ఇనుప గడ్డర్లు, రేకును వాడుతున్నారు. ఈ ఇనుమంతా స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియా నుంచి ప్రత్యేకంగా ఆర్డర్ ఇచ్చి మరీ చేయిస్తున్నారు. ఈ గేట్లను 47 మీటర్ల ఎత్తులో ఉండే స్పిల్ వేలో ప్లస్ 25 మీటర్ల ఎత్తు నుంచి ఏర్పాటు చేస్తారు. గేట్ల డిజైన్ను సిడబ్ల్యూసి రూపొందించింది. 50 లక్షల క్యూసెక్ల నీటి ఒత్తిడిని తట్టుకోవాల్సి ఉంటుంది. దీంతో వీటిని యు ఆకారంలో తయారు చేస్తున్నారు. నీటి ఒత్తిడి ఎక్కువైనప్పుడు గేట్లు వంగిపోకుండా ఉండేందుకు యు ఆకారాన్ని ఎంచుకున్నారు. ఇలా ఉండటం వల్ల నీటి ఒత్తిడి ఎక్కువైనప్పటికీ వెడల్పు అవుతుందే తప్ప ఖాళీ ఏర్పడడం, విరిగిపోవడం జరగదంటున్నారు ఇంజనీర్లు.
స్టోరీ బోర్డులో.